జిల్లాలో కోటి పది లక్షల ఉపాధి పని దినాలు కల్పించాం. ద్వామా పిడి శ్రీనివాస్ ప్రసాద్. తిరుపతి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆర్థిక సంవత్సరంలో కోటి పది లక్షల పని దినాలు కల్పించడం జరిగిందని ద్వామా పిడి శ్రీనివాస్ ప్రసాద్ తెలిపారు. చిట్టామూరు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం పదిహేడవ సామాజిక నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ శ్రీనివాస్ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవున సీసీ రోడ్డు, బీటీ రోడ్లు నిర్మించడం జరిగిందన్నారు. రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేరకు కూలీలకు వేతనాల రూపంలో చెల్లించడం జరిగిందన్నారు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేరకు పథాన్ని పథకం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించామన్నారు. జిల్లాలోని ముప్పై మూడు మండలాల్లో ఆడిటర్కి జరుగుతుందన్నారు. రెండు మండలాల్లో జరగాల్సి ఉందని, వచ్చే వారం ఆ మండలాల్లో కూడా సామాజిక తనిఖీలు పూర్తి చేయడం జరుగుతుందన్నారు.
వరకు మన జూలై వరకు ఉన్నారు కదా సార్, అప్పటి నుంచి వాళ్ళు ఆగిపోయింది.
వారీగా పనులను తనిఖీ నిర్వహించిన వివరాలు. నాలుగో అంశం, జాబ్ కార్డులు అక్టోబర్ ఇరవై మూడు వరకు అప్డేట్ నందుగలవు. ఐదవ అంశం, డిమాండ్ తీసుకుంటున్నారు, తిరిగి రసీదు ఇవ్వటం లేదు. ఆరు రిజిస్టర్స్ నిర్వహిస్తున్నారు, నిర్వహించలేదు. తొమ్మిదవ అంశం, సమాచార బోర్డులకు పేమెంట్ చేయలేదు, ఏర్పాటు చేయలేదు. పదో అంశం, వర్క్ ఫైల్స్ నిర్వహిస్తున్నారు, దీంట్లో closing certificate.
Don't send the proposal, alternative చూసుకోండి.
పదిహేడవ అంశం సార్, పదిహేడు సంబంధించి కోడివాక సురేష్ అనే ఇరవై ఐదులో కూడా పేమెంట్ జరిగింది తొంభై ఐదు రోజులకి. తర్వాత అంశం ఉంది సార్, సిహెచ్ రమేష్, ఈయన కూడా పనులకు వెళ్ళలేదని చెప్పి చెప్పారు సార్. అయితే గ్రామ సభలో వీళ్ళ గ్రూప్ సభ్యులు హాజరై ఆమె బదులు అతని బదులు వాళ్ళ భార్య పనులకు వచ్చారని తెలిపారు సార్. అతను రమేష్ అయితే నేను పనులకు వెళ్ళలేదు, నాకు డబ్బులు రాలేదని ఇచ్చాడు. ఇతనికి కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో కన్ఫర్మ్ అయింది సార్.
జరుగుతుంది. నేను ఈ ఆర్థిక సంవత్సరంలో చాలా పకడ్బందీగా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్కు ఎవరైనా గ్రామాలకు రహదారులు లేకుండా ఉన్నాయో వాటికి రోడ్లు కల్పించడం, ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో మరీ పర్టికులర్గా శాచురేషన్ మోడ్లో అంటే ఏ హరిజన వాడు ఏ ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ కాలనీ కానీ సీసీ రోడ్లు లేవు అనే విధంగా చేయడానికి కూడా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతాం. కాబట్టి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి సాధ్యమైనంత చొరవలు మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియదు. Thank you. గత ఆర్థిక సంవత్సరంలో కూడా మనం చాలా బాగా చేసాం. ఇప్పుడు కూడా కోటి పని దినాలు కల్పించాం. ఇప్పుడు ఆడిట్ జరుగుతున్న సమయానికి కూడా కోటి పది లక్షల పని దినాలకు ఇప్పుడు జిల్లా మొత్తం జిల్లాలోని ముప్పై మూడు మండలాలకు, ఇంకా రెండు మండలాలు ఉన్నాయి, ఆ రెండు మండలాలు కూడా నెక్స్ట్ వీక్ అయిపోతాయి. సో ఆడిట్తో కోట్ల పని దినాలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించడం జరిగింది.
సార్, జిల్లా మొత్తం మీద సార్ కోటి పని దినాలు.
ఈ ఆర్థిక సంవత్సరం నిన్న మార్చి ముప్పై ఒకటితో ముగిసిన దాంట్లో కూడా దాదాపు పదహైదు వందల మంది పదహైదు వందల అనిమల్ షెల్టర్స్, దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల C C roads and B T roads, ఇవన్నీ కూడా కేవలం ఉపాధి హామీలో కూలీలు వచ్చి పనిచేసిన ద్వారా వాళ్లకు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వేతనాల రూపంలో వెళ్ళిన రీత్యా మనకు నూట డెబ్బై కోట్ల రూపాయలు మౌలిక వసతులు కల్పించేదానికోసం అర్హత ఏర్పడింది. కాబట్టి ఇది ఒక విధంగా చూస్తే కూలీలు వాళ్ళ కుటుంబాన్ని జరిగేదానికోసం ఈ పథకాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా వాళ్ళ నివసించే గ్రామంలో మౌలిక వసతులు వచ్చేదానికి కూడా వేజ్ సీకరే కారణం. ఈరోజు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు సీసీ రోడ్లు వచ్చినా, పదహైదు వందల మంది అనిమల్ షెల్టర్స్ కట్టుకున్నా, ఫారం పాండ్స్ తవ్వినా, ఏం చేసినా ఇదంతా కూడా వేజ్ సీకర్ యొక్క పుణ్యమే. ఇది ఉపాధి హామీ చట్టం అన్నది కేవలం వేజ్ సీకర్ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక చట్టము. ఈ చట్టంలో first objective providing hundred days of wage employment, second one creation of durable assets. ఆ అసెట్స్లో భాగంగా మౌలిక వసతులు ఇస్తున్నాం. అలాగే న్యాచురల్ రిసోర్సెస్ సంబంధించి వాటర్ కన్జర్వేషన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టేకప్ చేసాం. ఉదాహరణ చెరువుల్లో పూడిక తీత పనులు అంటాం. ఆ పూడిక తీత పనులకు కూడా మనం గత సంవత్సరంలో దాదాపు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెరువులు కుంటల్లో పనిచేసిన దానికి కూలీల రూపంలో పోయాయి. దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే దాదాపు నాలుగు వందల యాభై నాలుగు కోట్ల లీటర్ల వాటర్ వర్షానికి భూమిలో ఇంకింపజేశాం. దాని ద్వారా పర్యవసానం ఏమంటే one fifty eight point nine M C F T million cubic feet water level ground lake percolate అయింది. అంటే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల లీటర్లు. దీని దీని ద్వారా వచ్చిన విషయం ఏమంటే లాస్ట్ ఇయర్లో ఇదే సమయానికి చూసుకుంటే దీని ఇంపాక్ట్ రెండున్నర మీటరు భూగర్భ జలాలు పైకి వచ్చాయి. అంటే దీని ద్వారా ఒక చెరువులో పూడిక తీసిన కుంటలు లోతు చేసు.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.